హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ జున్ను అండి. ఇది అందరికీ చాలా ఇష్టం, కానీ ఇది దొరకటమే చాలా కష్టం. కాబట్టి నేను కామధేను జున్ను పాలు పొడితో జున్ను చేశాను. ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్న పదార్థాలు: బెల్లం, యాలకులు, మిరియాలు పౌడర్, కామధేను జున్ను పొడి అండి. పాల పొడి దొరుకుద్ది బయట. మిల్క్ అర లీటర్, ఒక ప్యాకెట్కి అర లీటర్ పాలు పడతాయి. హాఫ్ లీటర్ పాలండి. మనకు తగినంత బెల్లం పౌడర్ కూడా వేసేస్తున్నానండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. మిరియాల పొడి వేస్తానండి. కలిపేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఒక గింత నీళ్ళు పెట్టుకున్నానండి. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీ మినిట్స్ ఉడకాలండి. ఫిఫ్టీ మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి చూస్తాను ఉడికిందో లేదో. ఓకే, రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. జున్ను రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారాక తింటే చాలా బాగుంటుంది.